నూతన చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. కేంద్ర ప్రభుత్వం ముస్లిం నూతన చట్టాన్ని వెంటనే, వక్ఫ్ ఆస్తుల అన్యాక్రాంతం కోసం తీసుకొచ్చిన చట్టాన్ని వెంటనే, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ తక్షణమే వ్యతిరేకంగా అసెంబ్లీ తీర్మానం చేయాలి. వక్ఫ్ చట్టానికి వ్యతిరేకంగా ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ చట్టాన్ని వెంటనే తయారు చేయాలి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ తీర్మానాన్ని వెంటనే తయారు చేయాలి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ తీర్మానాన్ని వెంటనే రద్దు చేయాలి. నూతన వక్ఫ్ చట్టాన్ని వెంటనే రద్దు చేయాలి. నూతన చట్టాన్ని వెంటనే. వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల ఐక్యత. వర్ధిల్లాలి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం క్రైస్తవ సోదరుల ఐక్యత.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
కేంద్ర ప్రభుత్వ విధానాలు, కేంద్ర ప్రభుత్వ విధానాలు కేంద్ర ప్రభుత్వ విధానాలు కేంద్ర ప్రభుత్వ విధానాలు కేంద్ర ప్రభుత్వ విధానాలు
నశించాలి. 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 నశించాలి.
నశించాలి కేంద్ర ప్రభుత్వ విధానాలు.
నశించాలి.
నశించాలి కేంద్ర ప్రభుత్వ విధానాలు.
అస్సలాము అలైకుం, నమస్కారం. ఈరోజు వినుకొండ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ నందు అఖిలపక్ష పార్టీల సమావేశం ఎంఐఎం ద్వారా ఈరోజు చేయడం జరిగింది. ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ముఖ్య ఉద్దేశం కారణం ఏమిటి అంటే, దేశవ్యాప్తంగా ఏదైతే వక్ఫ్ ఆస్తులు ఉన్నాయో ఆ వక్ఫ్ ఆస్తుల మీద కొంతమంది దుర్మార్గుల కళ్ళు వాటి మీద పడ్డాయి. వాటిని హస్తగతం చేసుకునే ప్రయత్నంలో భాగంగా ఇటీవలే ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో ఒక నల్ల చట్టాన్ని, ఇప్పటికే అనేక నల్ల చట్టాలు తీసుకురావడం జరిగింది. వాటికి తోడు మరొక నల్ల చట్టాన్ని ఈరోజు తీసుకురావడం జరుగుతుంది. ఏదైతే మా పూర్వీకులు గతంలో ఇచ్చిన విలువైన ఆస్తులు ఏదైతే వక్ఫ్ ఆస్తులు ఉన్నాయో ఆ ఆస్తుల్ని హస్తగతం చేసుకునే ఒక దురుద్దేశంతో ఈరోజు ఈ యొక్క నల్ల చట్టాన్ని తీసుకురావడం జరిగింది. మేము ఒకటే తెలియజేస్తున్నాం, ఈరోజు వినుకొండ మజ్లిస్ పార్టీ తరఫున దుర్మార్గంగా తీసుకొస్తున్న ఈ నల్ల చట్టాలు ఏదైతే ఉన్నాయో, తక్షణమే రాజ్యాంగ విరుద్ధంగా తీసుకొస్తున్న ఈ నల్ల చట్టాలు ఏదైతే ఉన్నాయో, ఒక చట్టం ఏదైతే ఉందో దాన్ని మీరు తక్షణమే బేషరతుగా దాన్ని విరమణ చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. దాన్ని రద్దు చేసుకోవాలని చెప్పి మేము కోరుతా ఉన్నాము. గడిచిన కొన్ని నెలల క్రితం మనం చూసాము, ఏదైతే పంజాబ్ రైతులు ఏదైతే న్యాయ పోరాటం చేసి నల్ల చట్టాలు ఏదైతే ఉన్నాయో రద్దు చేసుకున్నారో అది ఒక ట్రయల్ మాత్రమే. రానున్న రోజుల్లో సినిమా చూపిస్తాము. దేశంలో ఏదైతే ముస్లిం జనాభా ఉందో ముస్లిం జనాభా ఒక సినిమా చూపించడానికి రెడీగా ఉంది. ఈ చట్టాలను రద్దు చేసే విధంగా చేయించే విధంగా మేము ఈరోజు రోడ్ల మీద రావడానికి ఇంట్లో ఉన్న ఆడవారు, పెద్దవాళ్ళు, ఎవరైతే యువకులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా మాకు ఈ ఎవరైతే క్రిస్టియన్ సోదరులు ఉన్నారో వాళ్ళు కూడా మాతో కలిసి రావడానికి ఈరోజు సిద్ధంగా ఉన్నారు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఒకళ్ళకి ఒకళ్ళు తోడుగా ఈ చట్టాలు ఏదైతే ఉన్నాయో ఆ చట్టాలని రాకుండా ఉండటానికి, మా ఆస్తులు ఏదైతే ఉన్నాయో ఆ ఆస్తులు మేము కాపాడుకోవడానికి అన్నదమ్ముల్లాగా మేము ఈరోజు న్యాయ పోరాటం చేయడానికి మేము శాంతియుతంగా ధర్నాలు చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. మరొక ఉద్దేశం ఏమిటి అంటే, మరొక పిలుపు ఏమిటంటే, రేపు ఏదైతే వినుకొండ పట్టణంలో శాంతియుత ర్యాలీ జరుగుతుంది మా జమాత్ తరపు నుంచి, ఆ ర్యాలీకి ఇక్కడున్న పార్టీలు, అదేవిధంగా ఇతర ప్రజా సంఘాల నాయకులందరినీ మేము ఈ యొక్క సమావేశం ద్వారా మేము పిలుపునిస్తున్నాము. రేపు ఈ యొక్క ర్యాలీని స్వచ్ఛందంగా ఎవరైతే మీ నాయకులు, ఎవరైతే మీ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో మీరందరూ ఈ యొక్క ర్యాలీని జయప్రదం చేయవలసిందిగా మేము యొక్క సభాముఖంగా మిమ్మల్ని అందరినీ మేము కోరుతా ఉన్నాము. ఇటువంటి నల్ల చట్టాలని మళ్ళీ రానున్న రోజుల్లో ఎటువంటి కోశాన్ని కూడా మేము రానికుండా మనం అందరం కలిసికట్టుగా ఒక అన్నదమ్ముల్లాగా మనం కలిసి ఈ యొక్క ఈ చట్టాలని మనం ఎదుర్కోవాలి. ఖచ్చితంగా మనం ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొస్తున్న ఇటువంటి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో దాన్ని ఖండించాలని చెప్పి ఒక సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన వివిధ రాజకీయ పార్టీ నాయకులకి, ప్రజా సంఘాలకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అంటే ఇస్లాం మాకు ఖురాన్ ముఖ్యం. ఖురాన్లో లా కూడా ఉంటుంది. ఆ లాని 2019 2013 అనుకుంటా బ్రిటిష్ వాళ్ళు ఉన్నప్పుడే ఆ లాని గౌరవించుకున్నారు. వాళ్ళు ప్రతి చట్టాన్ని ఖురాన్లో నుంచి తీసుకున్నారు బ్రిటిష్ వాళ్ళు. తీసుకొని ఏం చేశారంటే ఈ ముస్లింస్ సంబంధించిన ఆస్తుల్ని ఎవరు తాకరాదు, ఎవరు దాన్ని మరి ఏ చట్టం ద్వారా కూడా వేరే వాళ్ళకి అన్యాక్రాంతం చేయకూడదని కొన్ని చట్టాలు చేశారు అప్పుడు 2013లో బ్రిటిష్ వాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఈ దేశం నుంచి వెళ్ళిపోతున్నారు వాళ్ళు. అనేక పోరాటాలు ముస్లిమ్స్ చేశారు, అనేక వర్గాలు చేసి వేల మంది ముస్లిమ్స్ ఈ స్వతంత్ర పోరాటంలో అసూలు బాపారు, ఆస్తులు పోగొట్టుకున్నారు. కాబట్టి మొట్టమొదట వాళ్ళకి ఏదో ఒకటి న్యాయం చేయాలి. రాబోయే రోజుల్లో అంబేద్కర్ లాంటి మనుషులు పుడతారో లేదో తెలియదు. అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని మనం అమలు చేసుకుంటున్నామా లేదా అనేది ఇప్పుడు కళ్ళారా చూస్తున్నాము. ఆ రాజ్యాంగాన్ని ఎన్నోసార్లు సవరణ చేశారు బీజేపీ లాంటి మతోన్మాద శక్తులు.
అనేక సార్లు ఆ రాజ్యాంగాన్ని ఏ రూపంలోనైనా అణగదొక్కాలి, దానికి యాంటీ సోషల్ మీడియా తయారు చేసుకోవాలి. ఆల్రెడీ సోషల్ మీడియా తయారైంది వాళ్ళకి, ఆల్రెడీ ఒక గుంపు తయారైంది వాళ్ళకి. ఎప్పటి నుంచి తయారైంది? స్వతంత్రం రాకముందే ఆర్ఎస్ఎస్ అనేది వాళ్ళు స్థాపించుకున్నారు. ఏ రోజు స్వతంత్ర పోరాటంలో ఆర్ఎస్ఎస్ వాళ్ళు పాల్గొనలేదు. దానికి ఉదాహరణ సావర్కరు. ఆయన ఏం చేశాడు? జైలుకి వెళ్ళంగానే క్షమాభిక్ష అడిగాడు బ్రిటిష్ వాళ్ళకి. శుభ్రంగా ఇచ్చారు, బయటికి తీసుకొచ్చారు, వాళ్ళ పని వాళ్ళు చేసుకున్నారు. గాంధీ గారు చనిపోవడానికి కారణం ఎవరు? గాడ్సే. అదంతా వదిలేశారు. మొత్తం హిందూ సమాజం వాళ్ళ వ్యతిరేకం ఆర్ఎస్ఎస్ వాళ్ళకి. కానీ కొంతమంది మతోన్మాద శక్తులు బీజేపీ అనే దాన్ని ఒక బూచిగా రాజకీయ పార్టీని పెట్టుకొని, అంతకుముందు 2 సీట్లు ఉన్నాయి, తర్వాత ఎన్ని సీట్లు అయినాయి, వాళ్ళు ఎవరి ద్వారా వచ్చారు? కొన్ని ప్రాంతీయ పార్టీలు, బలమైన పార్టీలు వాళ్ళకి సపోర్ట్ చేసినాయి. ఆ రకంగా చూస్తే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ 1983లో పుట్టింది. ఆ పార్టీ ఒక లౌకికవాదంతో పుట్టిన పార్టీ కొన్ని రోజుల తర్వాత బీజేపీ ప్రభుత్వంతోనే వాళ్ళు ఎప్పుడు చూసినా ఎన్డీఏ కూటమి పేరు పెట్టుకుని ముందుకు వస్తున్నారు, బీజేపీకి సపోర్ట్ చేస్తున్నారు. ఇట్లా బీజేపీని బలోపేతం చేయడంలో కూడా టీడీపీ పాత్ర ఉంది. మేము ఒకటే కోరుకుంటున్నాము, మతోన్మాద పార్టీలతో ప్రాంతీయ పార్టీలు దూరంగా ఉండండి. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒక కూటమి పెట్టింది, ఇండియా కూటమి అనేది. దాని ద్వారాగా పార్లమెంట్లో ఈరోజు ఈ బిల్లుని చాలా వరకు అరికట్టగలిగాము. ఎందుకంటే దానికి ఈ బిల్లు వేసే ముందు ఒక మంచి డిమాండ్ తేగలిగాము. సెలెక్ట్ కమిటీ కావాలన్నాం. సెలెక్ట్ కమిటీ ఏర్పాటు చేయడానికి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు బాగా బలంగా పనిచేశారు ఆ రోజు. మరి ఒకటే మనం ఇప్పుడు కూడా తెలియజేయాల్సిన అవసరం ఏంటంటే, మొన్న పార్లమెంట్లో ఓటింగ్ జరిగినప్పుడు వాళ్ళు ఒక 40 పార్లమెంటు మెంబర్లతోని ఈ బిల్లు పాస్ అయింది. అక్కడ 40 పార్లమెంటు మెంబర్లు కూడా ఎవరు వాళ్ళు? ఒకటి టీడీపీ, ఇంకోటి బీహార్ తాలూకు ఎంపీలు, ఇలానే 3-4 పార్టీల ఎంపీలతో ఈ బిల్లుని పాస్ చేయించగలిగారు వాళ్ళు. వాళ్ళకి ఎలాంటి బలము లేదు. ఇదంతా ఒక పెద్ద కుట్ర. వక్లాన్స్ అనేది ఎలా పుట్టినాయి అవన్నీ? ఇప్పుడు రంజాన్ నెల వచ్చింది. రంజాన్ నెలలో మన మసీదులో పెద్దలు ఏం చెప్తారంటే, అయ్యా జకాత్ అనేది ఎలా ఇవ్వాలి, ఫిత్రాలు ఎలా ఇవ్వాలి అని తెలియజేస్తే, నా కుటుంబానికి నా ఆదాయం 1 కోటి రూపాయలు ఉంటే దాంట్లో 10 లక్షలతో ఒక ఎకరం పొలం కొని నేను మసీదుకి ఇచ్చాను.
అది ఆ రకంగా ఈ ఎకరాలు, పొలాలు, షాపింగ్ మాల్స్ పెరిగిపోయినాయి. ముస్లిమ్స్ దాన ధర్మాలు చేసే ఒక గుణం, గొప్ప గుణం ఉంది. దాన్ని అర్థం చేసుకోకుండా కొన్ని మతోన్మాద శక్తులు, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ ఇలాంటి వాళ్ళందరూ ఏం చేశారంటే వీళ్ళ ఆస్తులు విరిగిపోతున్నాయి. వీళ్ళు ఇప్పుడు చదువుల్లో ముందున్నారు, ఈ దేశాన్ని ఏలే స్థితికి వస్తున్నారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళని మనం పక్కన పెట్టాలి అని ఒక పెద్ద కుట్రతో ఈరోజు వక్ఫ్ బోర్డుని బిల్లుని పార్లమెంట్లో చేసుకున్నారు. సరే, అనేక రకాల బిల్లులు చేసుకున్నారు, త్రిపుల్ తలాక్ బిల్లు చేసుకున్నారు, మహిళలకు న్యాయం చేస్తా ఉంటున్నారు. ఎక్కడ చేశారు మహిళలకు న్యాయం? మొన్న నంద్యాలలో ఒక అమ్మాయి బుర్కా వేసుకొని వెళ్తే ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టారు అమ్మాయిని. అమ్మాయి గురించి మనం చూసాము, ఒక మహిళని అంత రకంగా ఏడ్పించారు. కాబట్టి మతోన్మాద శక్తులతో ఏ పార్టీ ఉన్నా రాబోయే రోజుల్లో వాళ్ళని మనం ఓటు ద్వారా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. అలానే 2014లో ఇక్కడ టీడీపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో ఏర్పడ్డప్పుడు మన విజయవాడలో 4 మసీదుల్ని బుల్డోజర్లతో కూల్చేసింది. తర్వాత ముస్లిం సమాజం దానికి వ్యతిరేకంగా ఓటు ద్వారాగా వాళ్ళకి బుద్ధి చెప్పి పక్కన పెట్టి వైఎస్ఆర్ పార్టీని తెచ్చుకున్నారు. వాళ్ళు కొన్ని పనులు చేయగలిగారు, కానీ మరి ముస్లింలకు చేయగలిగిన న్యాయం వాళ్ళు కూడా చేయలేకపోయారు. తప్పకుండా వాళ్ళకు కూడా బుద్ధి చెప్పాం ఓటు ద్వారాగా. ఒకటే మేము ఎప్పుడు తెలియజేస్తున్నాం, ప్రాంతీయ పార్టీలకి మతపరమైన విషయాలు రావద్దు. మీకు చేయగలిగితే ఈ సమాజానికి, ఈ రాష్ట్రానికి మేలు చేయండి. మతపరమైన విషయాల్లో మన ఒక వ్యక్తి వచ్చాడు, ఎక్కడో తిరుపతి తిరుమల కొండ మీద 4 ముక్కలు మాట్లాడాడు. వాళ్ళకి ఏం జరిగిందో తెలుసు, వాళ్ళ కుటుంబాల్లో ఏం జరుగుతుందో తెలుస్తుంది. కాబట్టి వ్యక్తిగత విషయాల జోలికి మేము వెళ్ళకూడదు, కానీ రెచ్చగొడుతున్నారు అందరూ. ఇప్పుడు కూడా ఒకటి తెలియజేస్తున్నాను, మేము ఎంఐఎం పార్టీగా మాకు కావాల్సింది మతపరమైన రాజకీయాలు, అభివృద్ధి రాజకీయాలు కావాలి. కావాలి అంటే మా ఆస్తుల జోలికి రామాకండి. మేము ఏ రోజు కూడా వక్ఫ్ బోర్డులో నిన్న కాక మొన్న జ్యోతి పేపర్లో ఒక మంచి కథనం వచ్చింది. వక్ఫ్ బోర్డులో జీతాలు కూడా మా సంస్థ ద్వారాగానే మేము తీసుకున్నాం. అలానే కొన్ని లక్షల ఎకరాల మీద వచ్చే ఆదాయాన్ని అన్ని వర్గాలకి పంచుతాం. కావాలంటే వక్ఫ్ బోర్డుకి వెళ్ళండి మీరు, ప్రతి ఒక్కళ్ళు దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉంటారు, ప్రతి మతం దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉంటుంది. ఇప్పుడు గుంటూరు జిల్లాలో మినిమం ఉమ్మడి గుంటూరు జిల్లాలో 30,000 ఎకరాలు ఉంది. దాని మీద వచ్చే ఆదాయం కొన్ని లక్షల్లో ఉంది. ఆ ఆదాయాన్ని మొత్తాన్ని అన్ని వర్గాలకి పంచుతున్నాం మేము. ఒక్క ముస్లిమ్స్ దాని మీద ఎటువంటి ఆదాయాన్ని ఎక్కువగా పొందట్లేదు. మేము 70% వర్గాలు పంచుతున్నాము. అలానే రాబోయే రోజుల్లో కూడా ముస్లిమ్స్ ఆస్తుల జోలికి వెళ్ళమాకండి. దయచేసి ఆస్తుల జోలికి వస్తే ఏ రకంగా ఉద్యమాలు జరిగినాయి, విజయవాడలో ఒక ధర్నా జరిగింది, రాష్ట్ర వ్యాప్తంగా మొన్న జుమ్మా నమాజ్ తర్వాత పెద్ద పెద్ద ర్యాలీ చేసి ముస్లిం మహిళలు కూడా బయటకు వచ్చారు. కాబట్టి ఈ వక్ఫ్ బోర్డు చట్టాన్ని రాబోయే అసెంబ్లీలో మీరు వ్యతిరేకించాలని కేంద్ర ప్రభుత్వానికి ఒక లెటర్ రాయాల్సిందిగా మేము కోరుకుంటూ ఈరోజు ఈ వినుకొండ పట్టణంలో రౌండ్ టేబుల్ సమావేశం ద్వారాగా ఒకటే తీర్మానం చేస్తున్నాము. రాబోయే రోజుల్లో అసెంబ్లీలో తప్పకుండా వక్ఫ్ బోర్డు చట్టానికి మీరు వ్యతిరేకంగా తీర్మానం చేయాలి, దాన్ని సెంట్రల్ గవర్నమెంట్కి పంపాలి. అలానే మీరు కూడా సుప్రీంకోర్టు పిల్లేసి ఈ చట్టాన్ని రద్దు చేసేటట్టు కృషి చేయాలని టీడీపీలో ఉన్న మైనార్టీ సెల్ లీడర్లకి, మైనార్టీ సెల్ మంత్రులకి, మైనార్టీ సెల్ వక్ఫ్ బోర్డు చైర్మన్ గారికి ఈ వేదిక ద్వారా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వినుకొండ పట్టణ అన్ని వర్గాలు, అన్ని పార్టీలు ఇక్కడికి వచ్చి అందరికీ నేను మరి మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు, పోరాట అభినందనలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ ఏదైతే ఈరోజు ఎంఐఎం పార్టీ వారు వక్ఫ్ బోర్డ్ సమస్య మీద రౌండ్ టేబుల్ సమావేశానికి ఇచ్చేసిన అందరి నాయకులందరికీ జై భీమ్, మరీ ముఖ్యంగా ముస్లిమ్స్ అందరికీ సలాం అలైకుం. ఏదైతే ఈరోజు బీజేపీ గవర్నమెంట్ వచ్చిన దగ్గర నుంచి 2014లో బీజేపీ గవర్నమెంట్ అధికారంలో వచ్చిన దగ్గర నుంచి ఒకే ఒక్కరి మీద దాడి జరుగుతుందంటే అది ముస్లిం సమాజం మీద. ఎక్కడైనా చూడండి, ఈరోజు దేశంలో కానీ అన్ని రాష్ట్రాల్లో కానీ ముస్లిమ్స్ మాట్లాడే పరిస్థితి లేదు. ముస్లిమ్స్ని దేశద్రోహులుగా బీజేపీ చిత్రీకరిస్తూ అనేక అవమానాలకు గురి చేస్తుంది. ఇదంతా ముస్లిం సమాజం చూస్తూనే ఉంది. ఈరోజు మీరు బీజేపీ ప్రభుత్వం వారు ముస్లిమ్స్ని ఎంత ఏడిపిస్తున్నారంటే కనీసం వారు మా సమస్యల్ని, ముస్లిం సమాజం యొక్క సమస్యల్ని బయటికి చెప్పుకునే పరిస్థితి లేదు. కనీసం ఈ బిల్లు ఏంది అనేది కూడా తెలుసుకోలేని పరిస్థితిలో ముస్లిమ్స్ ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి నేను అదే చెప్తున్నా, ఇక్కడ ముస్లిం లేదు, హిందూ లేదు, అందరం మన ఒకటి. మన ఆస్తుల మీద వాళ్ళ రక్షణ ఏంది? మా ఎంపీ గారు కూడా రామ్జీ గౌతమ్ గారు కూడా ఈ బిల్లు మీద మాట్లాడతానని తెలియజేశారు. మాయావతి గారు ఉత్తరప్రదేశ్లో ముస్లిం సమాజం మొత్తం ఈ రోజు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు నిరసన చేస్తున్నారంటే అక్కడ ముస్లింకి తెలుసు ఈ బిల్లు వల్ల ఎంతమంది ముస్లిమ్స్ జీవితాలు అన్యాయం అయిపోతాయి అనే విషయాన్ని అక్కడ ముస్లిమ్స్కి తెలుసు. మిత్రులారా, ఒకటే గమనించుకోవాలి, ఇక్కడ పార్టీలు కాదు, కులాలు కాదు, మన భవిష్యత్తు, మన స్థలాలు. కాబట్టి మనం అందరం ఏకతాటికై వచ్చి మన హక్కుల్ని మనం కాపాడుకోవాలి. లేకపోతే ఈరోజు మనల్ని, మన స్థలాల్ని ధ్వంసం చేశారు, లేకపోతే రేపు మనల్ని ధ్వంసం చేసినా సరే అడిగే పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసుకొని ఈ విషయాన్ని ఇంకా మరింత ఉధృతం చేయాలని బహుజన్ సమాజ్ పార్టీ నుంచి ఎక్కడ ఈ మీటింగ్ వక్ఫ్ బోర్డుకి సంబంధించి ఎక్కడ మీటింగ్ ఉన్నా సరే మా నియోజకవర్గ కమిటీ, మా రాష్ట్ర నాయకులు నేరేళ్ల రాజు గారి ఆధ్వర్యంలో ఎక్కడికైనా వస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్.
సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ పట్టణ కార్యదర్శి పనిచేస్తున్నాను. ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి సమావేశం ఎంఐఎం పార్టీ ఆధ్వర్యంలో వామపక్ష పార్టీ అందరికీ పిలుపునిచ్చి ఇతర ప్రజా సంఘాలను పిలుపునిచ్చి ఏదైతే కేంద్ర ప్రభుత్వం ముస్లింల పైన ఒక నల్ల చట్టాన్ని తెచ్చి వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని నల్ల చట్టం ద్వారా ఆక్రమించుకోవాలని చూస్తుంది. ఇది గత 10 ఏళ్లుగా చేస్తున్న ప్రయత్నానికి వాళ్ళు వాళ్ళకి నాంది పలికారు. ఇది పూర్తిగా వ్యతిరేకం. రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా వేల కోట్ల రూపాయల భూములు, వందల కోట్లు ఉన్నటువంటి భూముల్లో పెద్ద పెద్ద అంబానీ, ఆదాని వాళ్ళందరూ కూడా మన ప్రధానికి ప్రాణమిత్రులు. వాళ్ళ ఆస్తులు కాపాడటానికి కోసమే ఈ చట్టాన్ని తెచ్చారు, మన కోసమే కాదు. అయితే ఈ కొన్ని భూములు కోర్టులో ఉన్నాయి. ఆ కోర్టులో ఉన్న భూములకి ప్రతి వారం కోర్టుకు వెళ్ళి వాళ్ళు వాయిదాలు వస్తున్నారు. ఈ ఇబ్బంది లేకుండా వాళ్ళని సేవ్ చేయాలనే ఒక మనస్తాపంతో పోతున్నటువంటి ప్రధానమంత్రి గారు ఒక చిన్న మదన పడుతూ ఉన్నారు. వాళ్ళకి ఏదైనా ఒక మేలు చేయాలని ఆ వేల కోట్లు ఉన్న భూములు బొంబాయి, కలకత్తాలో 25 అంతస్తులు ఉన్న భూములు ఉన్నాయి. వాళ్ళకి చట్ట సవరణ ద్వారా న్యాయం చేసి ఆ భూముల్ని వాళ్ళ ధారాదత్తం చేయాలని ఒక ప్రత్యేకమైన కుట్ర చేసి ఈ చట్టాన్ని తెచ్చారు. ఈ చట్టం వరంగా చట్టం తెచ్చినందువల్ల కోర్టులో ఉన్న భూములే కాదు, లీజుకున్న భూములు కొన్ని ఉన్నాయి. గుంటూరు, విజయవాడ, సత్తెనపల్లి, పిడుగురాళ్ళ, మన వినుకొండలో కూడా విలువైన భూమి ఉంది. దీన్ని కూడా మన కొంతమంది పేదలు ఉన్నారు. వాళ్ళని ఖాళీ చేయించి ఏ రకమైన కార్పొరేట్ వ్యవస్థలకు ఇవ్వాలనే పక్షపూరిత ఆలోచనతో చేసినట్టు ప్రయత్నం ఇది. ఇది చేసినట్టు సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా ముస్లింలు రోడ్డు మీద కొద్ది ధర్నాలు చేస్తూ ఉన్నారు. మన వినుకొండలో ఇప్పటికే లేట్ అయింది. ఇప్పుడు మన ఎంఐఎం పార్టీ వాళ్ళు మిగతా వాళ్ళని కలుపుకొని రేపు కూడా ఉదయం కూడా ముస్లిం కమ్యూనిటీ ఒక ర్యాలీ చేస్తూ ఉంది. దాంట్లో కూడా మీ అందరూ పాల్గొని భారీ ఎత్తున ఆ ర్యాలీని జయప్రదం చేయాలి. అలాగే ముస్లిం సమాజాన్ని అనగదొక్కడానికి చేస్తున్నటువంటి ప్రయత్నం ప్రతి వాళ్ళు కూడా తిప్పికొట్టాలి. రాబోయే రోజుల్లో ఇలాగే మనం ఊరుకొని చూస్తూ ఉంటే మన ఇళ్లలో మనం బయటకు లాక్కొచ్చే పరిస్థితి, కొట్టే పరిస్థితి. రేపు మనం చచ్చిన వాళ్ళు సమాధిలో పాతి పెట్టాలన్నా వాళ్ళకు పర్మిషన్ కావాలి, మసీదుకి వెళ్ళి నమాజ్ చేయాలన్నా వాళ్ళ పర్మిషన్ కావాలి. కాబట్టి దీన్ని ప్రతి ఒక్క ముస్లిం కూడా ఖండించి మనకు సపోర్ట్ చేసేటువంటి వామపక్ష పార్టీలు కానివ్వండి, ప్రతిపక్ష పార్టీలు కానివ్వండి, బీఎస్పీ పార్టీ వాళ్ళు కానివ్వండి, ఎవరైనా సరే వాళ్ళ మద్దతు తీసుకొని దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా చేస్తున్న ధర్నాలను మనం ఖండించి రాబోయే రోజుల్లో బీజేపీని పార్టీలో మళ్ళీ అధికారం రాకుండా చేయాలి. అంతేగాని మనం ఎలా నోరు మూసుకొని మంది కాదులే ఈ సమస్య, ఎక్కడో బొంబాయిలో జరుగుతుంది, ఎక్కడో కలకత్తా జరుగుతుంది అనే ఊరుకుంటే రేపు మన ఇంటికి కూడా వస్తుంది ఆ సమస్య. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళు ఫస్ట్ చేసింది త్రిపుల్ తలాక్ మీద దౌర్జన్యం చేశారు. తర్వాత ఎన్ఐఏ ఇలాంటి చట్టాలను తీసుకొచ్చి గడ్డం పెంచుకుంటే తీవ్రవాది, టోపీ పెట్టుకుంటే ఉన్మాది, ఇలాగా ఏదో ముద్ర వేసి వాళ్ళు లోపలేస్తున్నారు. అలా కాకుండా మన ముస్లిం కమ్యూనిటీలో ఇంకా చదువుకున్న వాళ్ళు, మేధావులు, కవులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఇళ్లకే పరిమితం కాకుండా రోడ్డు మీదకి వచ్చి ఇన్స్పిరేషన్ చదువుకున్న వాళ్ళకి తెలియజేసి మన బాధ్యతగా ఇది మన భూమి, మన హక్కు, వాడెవరో వచ్చి మన మీద దౌర్జన్యం చేసేది ఏంటని మనం ప్రశ్నిస్తే తప్పితే మనకు మళ్ళీ మేలుకూర్పు ఉండదు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇంది ముందుకొచ్చి ఈ చట్టాన్ని వెనక్కి తీసుకునే వరకు ఏపీలో అమలు చేయమని ఎవరైతే ఓటేశారో అది తెలుగుదేశం కానివ్వండి, వైసీపీ కానివ్వండి, పార్టీని పక్కన పెట్టి కులాన్ని మతాన్ని ఏ పార్టీ కూడా చేయకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక కమ్యూనిటీ బయటికి వచ్చి మన సమస్యని మనమే పరిష్కరించుకోవాలి, ఎవరో కాదని చెప్పి ముందుగా మా పార్టీ సిపిఎంఎల్ పార్టీ ఎప్పుడు కూడా ముస్లింలకు అండగా ఉంటుందని విజ్ఞప్తి చేస్తున్నాం.